హాయ్, ఈడొకడు కెమెరా జగన్ హాయ్. ఇదిగోండి హాస్పిటల్ తీసుకెళ్తున్నాను లక్కీ గారిని. అను బాగా నీరసంగా ఉందిగా, రావట్లేదు, అందుకని చెప్పేసి నేను, లక్కీ గాడు, మా ప్రిన్స్ అమ్మ, ఇంకా ఎవరు చెప్పు ఎవరు, ఇంకా సాజీ, మేము నలుగురు వెళ్తున్నాము. రండి. అను బాగా నీరసంగా ఉండి రాలేకపోతుంది, అందుకని చెప్పేసి మేము వెళ్తున్నాం అనమాట. ఎక్కండి వెళ్దాం. వచ్చేసామండి హాస్పిటల్కి. నిన్న ఫుల్గా ఉన్నారు జనాలు, వాళ్ళు ఒక్కళ్ళు లేరు సాజీ. నిన్న ఫుల్గా ఉన్నారు జనాలు, వాళ్ళు చూడు ఎవ్వరు లేరు. పోతున్నాడా? తిరిగేస్తాడు హాస్పిటల్ అంటే ఈడు ఇల్లులాగా, గిరగిర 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 అని. ఈడు ఆటలు చూడండి.
చూస్తారు పాప వీడియో.
వస్తున్నారు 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 వచ్చేసారు వచ్చేసారు. ఫోర్ ఫోర్ ఫార్టీ ఫోర్ దా వస్తారు వస్తారు వస్తారు. డాక్టర్ కూడా అంటున్నారు వీడు దూలంలాగా ఉన్నాడే అని. సాజీ అవునండి, వీడి పేరు దూలనాగేశ్వరరావు అని చెప్పేసి చెప్పాను. అయిపోయింది, వెళ్ళి చూడండి అమ్మా, బాగానే ఉన్నాడు కదా, హుషారుగానే, ఇబ్బంది ఏం లేదు, చూడండి, ఏమన్నా ఇబ్బందిగా ఉంటే కనుక తీసుకొని రండి అన్నారు. సరేనండి అని చెప్పేసి ఇంక బయలుదేరుతున్నా, వెళ్ళిపోతున్నా. అను నీరసంగా ఉంది కదా బావ, మ్యాంగో జ్యూస్ తాగుతాను అని అంటుంది. కష్టపడి ఒక మ్యాంగో జ్యూస్ సాధించి, ఒకవేళ అది దొరకకపోతే మ్యాంగోస్ అన్నా కొనాలి. ఇంకా
లక్కీని మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళడానికి రీజన్ ఏంటంటే, నెక్స్ట్ డే మార్నింగ్ మోషన్కి ఎలా వెళ్ళిందో చూసి దాన్ని బట్టి తీసుకొని రమ్మన్నారనమాట. నార్మల్గానే వెళ్ళింది, అయినా కూడా కొంచెం తీసుకొని రమ్మంటే తీసుకొని వెళ్ళారు. సో ఏం ప్రాబ్లం లేదని చెప్పేసి అయితే పంపించారు. ఇంకా అలా వాటర్ వాటర్గా మళ్ళీ వెళ్తే మాత్రం తీసుకొని రమ్మని చెప్పేసి అన్నారు. ఇంకా నేను నా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేశాను. హాఫ్ డే స్కూల్స్ బాగా తీయాలి అనుకున్నాను. ప్రిన్స్ అమ్మకి హాఫ్ డే స్కూల్ స్టార్ట్ అయిపోయిందనమాట. కానీ బాగోలేక నేను చేయలేకపోయాను. చాలామంది కామెంట్స్లో ఎప్పుడు బాగోలేదంటావు ఏంటక్క అని చెప్పేసి అని అంటున్నారు. బాగోలేదు అన్నప్పుడు బాగోలేదనే చెప్తారు కదండి, ఎప్పుడు చెప్తాము? ఎప్పుడన్నా నేను ప్రెగ్నెన్సీ సిరీస్ తర్వాత ఇంకెప్పుడు కూడా బాగోలేదని చెప్పలేదు. ఇప్పుడు కూడా ఆ ప్రెగ్నెన్సీ రిలేటెడ్గానే నాకు బాగుండట్లేదు అనమాట. అలా అని ప్రెగ్నెంటా అని అంటే మీకు ముందు ముందు వీడియోస్లో నేను క్లియర్గా చెప్తాను. ఇంకా పొద్దున్నే లేసాను కదా, ప్రిన్స్కి అయితే జావ పెట్టేశాను. కొంచెం అదైతే కడుపులో చల్లగా ఉంటుంది, ప్లస్ కొంచెం ఆకలి కూడా తక్కువగా వేసిద్దని మళ్ళీ పదిన్నరకి టిఫిన్ ఏదైనా పంపిస్తే ఆవిడే తినిద్ది అనమాట. కొంచెం ఓపిక తక్కువ ఉంది కదా, అందుకనే రెండు జడలు వేయకుండా ఒకటే జడ వేస్తున్నాను. లక్కీ గాడికి ఇంకా ఫుల్ ఆయిల్ పట్టించేసాను అనమాట. కొంచెం వేడి కూడా తగ్గిద్ది ఒంట్లోది అన్న ఉద్దేశంతోనే జావ అయితే కంప్లీట్ అయిపోయింది. దాన్ని చల్లారి పెడుతున్నాను. ఆమె ఇంట్లో తాగడంతో పాటు స్కూల్ కూడా తీసుకెళ్తా అని చెప్పి బాటిల్లో కూడా పోయించుకుంది ప్రిన్సి. సరేలే ఇష్టంగా తాగుతుంది కదా మంచిదేలే అని చెప్పేసి ఇంకా బాటిల్లో పోసి అయితే ఇచ్చానమాట.
జావా ఏంటంటే పాలు లేకుండా అయితే తాగట్లేదు, పాలు యాడ్ చేస్తే తాగుతుంది ప్రిన్సీ. సో పాలతో అలవాటు చేశాను. పాలైనా పర్వాలేదు, మజ్జిగైనా పర్వాలేదు, పిల్లలు ఎలా తాగితే అలా ఇవ్వడం బెటర్ అనిపించింది. ఇంకోటి ఫుడ్ ఎప్పుడు చికెనే కనిపిస్తుంది అక్క, కొంచెం ప్రోటీన్ ఫుడ్ మెయింటైన్ చేయండి అని కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. నిజమే, చికెన్ కూడా మంచి ప్రోటీన్ ఫుడ్డే అండి. చికెన్ కూడా తినడంలో ఏం లేదు. కాకపోతే ఈ సమ్మర్లో ఏంటంటే చికెన్ కొంచెం కోళ్ళకి అవి ఇవి రోగాలు వస్తూ ఉంటాయి కదా, అందుకే కొంచెం తక్కువగా ప్రిఫర్ చేయాలి. నేను అసలు వండట్లేదు ఈ మధ్య అసలు. ఇంకా మూడు బుట్టల అంట్లు ఉన్నాయి, సర్దాల్సినవి, ఒంట్లో బాగలేక అవి కూడా సర్దట్లేదు. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా షివరింగ్ వస్తుంది, ఇవ్వలేకపోతున్నాను. నా వ్లాగ్స్ చూస్తున్న వాళ్ళకి, డైలీ చూసే వాళ్ళకి, ఇప్పుడు చూస్తున్న వాళ్ళకి వేరియేషన్ మీకే తెలుస్తుంది కదా, అర్థమవుతుంది కదా. Nagi నాకు ఎంత హెల్ప్ చేసినా కూడా నా ఒంట్లో నీరసం ఉంటే ఆయన మాత్రం ఏం చేస్తారు చెప్పండి. ఇంకా పాలు మానిపించేయమన్నారు కదా లక్కీకి, పాలు మానిపించేశాను లక్కీ గాడికి. కానీ దాని మూలాన ఒకరోజైతే జ్వరం కూడా వచ్చేసింది. అలోవెరా అదే ముక్కు కొమ్మ తీసుకొచ్చి రుద్దేశాను అనమాట. ఇంకా ఒక రోజంతా మానేసింది, కానీ నెక్స్ట్ డేకి జ్వరం వచ్చేసరికి మళ్ళీ నాకు బాధ అనిపించేసి మళ్ళీ ఇచ్చేసాను అనమాట. చూడాలి, చూసి మానిపించేసేయాలి. సడన్గా అలా కాకుండా ఒక్క పూట అంటే పొద్దున్న పూట, మధ్యాహ్నం పూట, లేదన్నా రాత్రి పూట ఏదైనా ఒక పూట ఇచ్చేసి రెండు పూటలు మానిపిద్దాం అన్నట్లుగా చూస్తున్నాను. నిదానంగా ట్రై చేస్తాను పూర్తిగా మానిపించడానికి. ఇంకా ప్రిన్సెస్ స్కూల్లో దింపేసి వచ్చిన తర్వాత Nagi అయితే నాకు ఆయనకి జావ పోసుకొని వచ్చారనమాట. ఇద్దరం జావ తాగాము. ఇంకా డ్రై ఫ్రూట్స్ అవి కూడా నానబెట్టేసి వాటిని కూడా మంచిగా షేక్ లాగా చేసి పిల్లలకి పట్టించడం, నేను తాగడం అలాంటివి చేస్తూ ఉన్నాను. ఇంకా టిఫిన్లు అవి కూడా వేస్తూ ఉన్నాను. ఇంకా ఎక్కువగా కాల్షియం ఉన్నవి అంటే ఆకుకూరలు కానివ్వండి, అవే పప్పులు అవి వండుతున్నాను అనమాట. నేను ప్రస్తుతానికి పప్పు కూడా తినకూడదు.
నేను
మెయిన్గా నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చాయంటే నేను లాంగ్ జర్నీస్ చేసినా, లేదంటే ఎక్కువ స్ట్రెస్గా ఫీల్ అయినా, లేకపోతే బరువు పనులు ఎక్కువగా చేసినా కూడా నాకు వెంటనే నెక్స్ట్ డేకి బాడీ పెయిన్స్ రావడం కానివ్వండి, నీరసం రానివ్వడం కానివ్వండి, ఇలా అవుతూ ఉంటాయి. నేను హైదరాబాద్ ట్రిప్ వేసి వచ్చిన తర్వాత వెంట వెంటనే అండి, ఒక్కరోజే నేను అక్కడ ఉంది, వెంటనే బయలుదేరి ఇటు వచ్చేసాం కదా. సో ఎక్కువ దూరం అంటే లాంగ్ జర్నీస్ కదా, విజయవాడ నుంచి వెళ్ళి హైదరాబాద్ అంటే మామూలు విషయం కాదు కదండి. సో అందుకే నాకు లాంగ్ జర్నీ వల్ల అక్కడ సిక్ అయిపోయాను. ఇంకా నాకు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ రావడం అనమాట. సో దానివల్ల ఎప్పుడు వచ్చిన ప్రతిసారి చాలా స్టమక్ పెయిన్ అనమాట. అసలు ఇంతకుముందు స్టమక్ పెయిన్ ఏంటో తెలియనే తెలీదు, అలాంటిది ఇప్పుడు ఇంకా టూ మచ్ అయిపోయిందనమాట. ఇంకా ఎందుకు ఈ పెయిన్ వస్తుందో తెలియదు, అలానే పీరియడ్స్ అంటే అది కూడా కాదనమాట. సో నాకేం అర్థం కావట్లేదు, దాని గురించి నేను ఇంకా హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాను. ఫస్ట్ ఫోర్ డేస్ అయితే నేను నెగ్లెక్ట్ చేశాను అనమాట. లాంగ్ జర్నీస్ చేశాను కదా, అందుకే ఫుడ్ సరిగ్గా తిని తినక అలా ఉంది ఏమో అని చెప్పేసి ఇంకా నేను నెగ్లెక్ట్ చేశాను. ఫిఫ్త్ డేకి చాలా సివియర్ అయిపోయిందనమాట. ఇంకా వెళ్ళి మామూలుగా చూపించుకొని మెడిసిన్ తీసుకొని వచ్చాను. వెళ్ళిన వెంటనే మనకి బ్లడ్ టెస్టులు, స్కానింగ్లు అలాంటివి ఏం చేయరు కదా, ఫస్ట్ డే మెడిసిన్ ఇస్తారు. వాటి ద్వారా కూడా తగ్గలేదు, ఇంకా పెయిన్ ఉంది అని అంటే అప్పుడు నెక్స్ట్ డే ప్రాసెస్ ఏంటనేది చూస్తారు కదా. సో అలా నా హెల్త్ గురించి ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి జరుగుతూ వస్తుంది. అసలు వ్లాగ్ తీయడానికి కానివ్వండి, వ్లాగ్ తీసింది ఇట్లా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కానివ్వండి, ఇప్పుడున్నంత ఓపిక కూడా అసలు అప్పుడు అస్సలు లేకపోయిందనమాట. ఇంకా వాయిస్లో ఫుల్ షవరింగ్ వస్తుంది, అల్పిరి వస్తుంది, ఇంకా అలా చాలా ఇబ్బంది అయిపోయిందనమాట. అందుకని వ్లాగ్స్ ఎంతసేపటికి నాగే షూట్ చేసి డైరెక్ట్ వాయిస్ ఉన్నవి, లేకపోతే ఆయన వాయిస్ చెప్పినవో, లేకపోతే ఇంకా ఎక్కడన్నా అవసరం ఉంటే చిన్న చిన్న ముక్కలకు వాయిస్ చెప్పడం చేస్తూ ఉన్నాను అనమాట. నాకు వచ్చే ఇన్కమ్ సోర్స్ యూట్యూబ్ అయినప్పుడు యూట్యూబ్ని నేను ఎందుకు నెగ్లెక్ట్ చేసుకుంటాను చెప్పండి. అసలు దీన్ని వదిలే ఉద్దేశమే లేదు అసలు. అట్లాంటిది రెగ్యులర్గా నేను వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఎంత బాధపడుతున్నానంటే నాకే తెలుసు. రెగ్యులర్గా వీడియోస్ పెడితేనే వ్యూస్ రావడం చాలా చాలా కష్టము. అట్లాంటిది ఇట్లా ఎప్పుడో మనకు కుదిరినప్పుడు పెడితే ఇంకా అల్గారిథం అనేది సెట్ అయింది పోయిద్ది అనమాట. ఇంకా అలా చాలా సఫర్ అవుతున్నాను నేను, చాలా బాధపడుతున్నాను. మెంటల్ టెన్షన్ కూడా ఎక్కువైపోతుంది అనమాట. ఇది కాదు ముఖ్యం, మనకు ఆరోగ్యమే ముఖ్యము, దాన్నే పట్టించుకోవాలి కాదన్ను. కాకపోతే ఇప్పుడు ఇల్లు కడుతున్న దానికి ఒక రూపాయి ఏమంటారు ఇక్కడి నుంచే ఉంది కాబట్టి సోర్స్, ఇది కంపల్సరీ అనమాట. సో దీని గురించి ఆలోచిస్తున్నాను అంతే. ఇంకా ప్రిన్సీ తినేసి తాగేసి స్కూల్కి వెళ్ళిపోయిందిగా, లక్కీ గడికైతే తినిపిస్తున్నాను. వాడు కొంచెం మారం చేసినప్పుడు ఇట్లా కాళ్ళ మీద వేసుకొని గబగబా తినిపిస్తాను. కొంచెం ఎత్తు మీద వేసి ఇలా తినిపిస్తే తింటారు. ముక్కులోకి వెళ్ళడం ఇంకా పొలమారడం అలాంటిది అయితే ఏమీ జరగదు, ఇలా తినిపించేయచ్చు అనమాట. ఇంకా ఎప్పుడన్నా మారం చేస్తే అలా తినిపించేస్తాను లక్కీ గాడికి. ఇంకా ఆడు తిన్నాడు. తర్వాత నేను కూడా జావ అయితే తాగాను అనమాట. ఇంకేమన్నా బలంగా ఫుడ్ ఇది ఉంటుంది అక్క తినండి అని అంటే ఖచ్చితంగా నాకు సజెస్ట్ చేయండి, ఖచ్చితంగా తింటాను తాగుతాను.
ఇంకా ఎవ్వరి సపోర్ట్ లేకుండా ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ, ఇంటి పని చేపించుకుంటూ, ఇంకా బయట పనులు వెళ్ళే ఉమెన్స్ కూడా హ్యాట్సప్ చెప్పాలండి. అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. నాకు ఎవరి సపోర్ట్ లేక చిన్నపిల్లని చూసుకుంటూ, ఆ ఇంటి పని జరుగుతుంటే ఆ టెన్షను, మా ఆయన ఆయన ఎప్పుడు అదే పని మీద ఉంటాడని కాదు కదండి. ఆయన ఆ షాప్కి వెళ్ళి ఆ పని చూసుకొని వచ్చి ఇదంతా ఉంటుంది కదా. సో ఆ టైంలో దాన్ని చూసుకునేదంతా నేనే. వాళ్ళకి టీలు పెట్టించడం కానివ్వండి, వాటర్ కావాలంటే మోటార్లు వేయడం కానివ్వండి, మనం దగ్గరుండి చేయించుకునేది వేరు, చే మనం చేయమని వాళ్ళకి వదిలేసింది వేరు ఉంటుంది కదా. ఎంత ట్రస్ట్ చేసిన మేస్త్రులైనా కూడా మనం పక్క నుండి చేయించుకుంటేనే కరెక్ట్గా ఎంత సిమెంట్ వేస్తున్నారు, ఎంత ఇసుక వేసుకుంటున్నారు ఏంటనేది చాలా వరకు తెలుస్తాయి అన్నమాట. సో అందుకే ఆ టెన్షన్. మనం వర్క్ ఏమైనా మీరు ఏమైనా చేస్తున్నారా అంటే కొంత ఒకరు పెట్టారనమాట కామెంట్, కొంతమంది పెట్టారు, దానికి కూడా చాలామంది లైక్ చేశారు. మనం చేయకున్నా కూడా దగ్గరుండి చూసుకుంటేనే ఆ పనులు సవ్యంగా జరుగుతాయి అన్నమాట. మనకు చెప్పిన సిమెంట్ కాకుండా వేరే సిమెంట్ కలిపితే కలిపి వేసిన తర్వాత మనకేం తెలియదు కదండి, అవన్నీ చూసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడ లక్కీ గాడికి అయితే ఫ్రెష్ చేయించేసాను, ఆవిడకి స్నానం చేయించేసి ఆవిడనైతే రెడీ చేశాను అనమాట.
అసలు కదా ఇప్పుడు స్టార్ట్ అయిందనమాట. ఇంకా ఇప్పుడు బీబీ బీభత్సమైన స్టమక్ పెయిన్ అనమాట. ఇంకా అత్తలా కుతలం అయిపోతున్నాను, అల్లకల్లోలం, ఇంకా నా వల్ల కావట్లేదు తట్టుకోవడం. అప్పటికప్పుడు రెడీ అయ్యి హాస్పిటల్కి అయితే బయలుదేరాను అనమాట.
ఇంకా Nagi అయితే బయటికి తీసుకొని వెళ్తా, అదే హాస్పిటల్కి తీసుకొని వెళ్తున్నారు. ప్రిన్సిక్ స్కూల్ నుంచి తీసుకురమ్మని చెప్పేసి అక్క వాళ్ళకి చెప్పేసి మేమైతే బయలుదేరి వెళ్తున్నాం అనమాట. నేను ఎప్పుడు చూపించుకునేది ఫస్ట్ నుంచి కూడా గత ఆరు ఏడు సంవత్సరాల నుంచి సూర్యకాంతం గారి దగ్గరే చూపించుకుంటున్నాను. ఆవిడ దగ్గరికే వెళ్ళాను. మొన్న వెళ్ళింది ఆవిడ దగ్గరికి, ఇప్పుడు వెళ్ళింది ఆవిడ దగ్గరికి. జనాలేమో చాలా ఉన్నారు. పెయిన్ నా వల్ల కావట్లేదు అనమాట. ఇంకా అక్కడ వాళ్ళకైతే చెప్పాను నర్స్కి, ఇంకా నా వల్ల కావట్లేదంటే లోపల పడుకోమన్నారు. ఇక్కడ ఎందుకు నవ్వుతున్నానంటే ఆ పపాసకాయలు నా మీద పడతాయి అక్కడ లే అని చెప్పేసి అన్నారనమాట. మనకెంత బాధ ఉన్నా కూడా మా ఆయన నన్ను నవ్వించడానికి ట్రై చేస్తున్నాడు కాబట్టి నవ్వుతున్నాను. ఇంకా సివియర్ అవ్వగానే లోపలికైతే తీసుకొచ్చి పడుకోబెట్టేసింది. ఇంక ఇక్కడి నుంచి మొదలండి, ఇక్కడి నుంచే నా నెక్స్ట్ డేస్ ఎలా గడిచాయంటే చాలా ఘోరాతి ఘోరంగా గడిచాయి. ఇక్కడ జస్ట్ ఆ రోజు సెలైన్ పెట్టి మెడిసిన్ ఇచ్చి పంపించారు, కానీ నా వల్ల అస్సలు కాలేదు. ఇంకా మెడిసిన్ తీసుకొని ఒక సెలైన్ పెట్టించుకొని ఇంటికైతే బయలుదేరి వచ్చాము. వస్తూ వస్తూ దాహం బాగా వేస్తుంది అనమాట. ఎన్ని వాటర్ తా తాగినా తీరట్లేదని ఒక సోడా అయితే తాగుతున్నాను, నిమ్మకాయ సోడా. దానివల్ల ఏమన్నా రిలీఫ్ ఉంటుందేమో అని చెప్పేసి. ఫస్ట్ నేను అది గ్యాస్ పెయినే అని అనుకున్నాను, కానీ గ్యాస్ పెయిన్ కాదు. ఏం జరిగింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను, చూడండి.
తప్పకుండా చూడండి.